హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ పావు బాజీ అండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేగనివ్వాలండి, పచ్చివాసన పోయేదాకా. తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ కొన్ని వేసుకోవాలి, టమాటా కొన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్, అలాగే జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ప్లేట్ పెట్టుకొని వేగనివ్వాలి. తర్వాత ప్లేట్ తీసేసి కొన్ని వాటర్ పోసుకొని దాన్ని మగ్గనివ్వాలండి మెత్తగా. తర్వాత ఇది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము పావు బాజీ నేను షాప్లో కొనుక్కొచ్చానండి. ఇట్లా మధ్యలోకి కట్ చేసుకోవాలి, రెండు భాగాలుగా అవుతుంది. ఇట్లా కట్ చేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపించినట్టు ఇట్లా రెండు భాగాలుగా కట్ చేయాలి. కట్ చేసుకున్న తర్వాత అన్నీ అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ వేరే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని కొంచెం కారం వేసుకొని ఈ పావు బాజీ ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో ఇష్టంగా పిల్లలు తినేటట్టుగా చేసుకోవచ్చు. అంతే అండి, పావు బాజీ రెడీ. Please subscribe.